S L B C టన్నెల్లో చిక్కుకున్న వారి కోసం అయితే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మరికొద్ది గంటల్లో ఈ రెస్క్యూ ఆపరేషన్ పూర్తయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. తాజాగా ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ప్రాజెక్టులు నిర్మాణం చేసేటప్పుడు టన్నెల్స్ ఎందుకు తవ్వుతారు, ఈ టన్నెల్స్ కంపల్సరీ తవ్వాల్సిందే, టన్నెల్స్ ఏ విధంగా తవ్వుతారనేది మనం ఒకసారి చూద్దాం. భూమి లోపల మనం సొరంగాలు తవ్వాలంటే చాలా సవాల్తో కూడుకున్న విషయం, ఎందుకంటే మనుషులు చేయలేరు. దీనికోసం ఒక మిషన్ అయితే ఉంటుంది. సో చూసారుగా, ఇది టన్నెల్ అంటే సొరంగాలు తవ్వడానికి ఈ మిషన్ అయితే ఉపయోగిస్తారు. SLBC సొరంగంలో కూడా ఇలాంటి మిషన్ యూజ్ చేశారు. మనం చూసుకోవచ్చు కదా, ఇది లోపల తవ్వుకుంటూ వెళ్తుంది. ఇందులోకి వెళ్ళి ఇట్లా మట్టి బయటకు వస్తుంటే మట్టిని బయటకు పంపిస్తారు. సో మనం చూసుకోవచ్చు, ఇది టన్నెల్ అనమాట. ఇది భూమిని తొలుచుకుంటూ వెళ్తుంది. ఇక్కడ బండరాళ్ళు వచ్చినా అది వచ్చినా తొలుచుకుంటూ వెళ్తుంది. ఇది చాలా పెద్ద మిషను. సో ఈ సొరంగం తవ్వడానికి అయితే మెయిన్గా మిషన్ వాడతారని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఆ తర్వాత సొరంగం తవ్విన తర్వాత చుట్టూ అంటే మట్టిలు కావచ్చు, వాటర్ కావచ్చు వస్తాయి ఎలా అని చెప్పేసి కూడా చాలామంది డౌట్ ఉంటుంది. అంటే చుట్టూ కూడా కాంక్రీట్ చేస్తారు. మనం చూసుకోవచ్చుగా, ఈ కాంక్రీట్ నిర్మాణం అంటే రింగ్స్ అంటారు వీటిని, కాంక్రీట్ రింగ్స్. మనం మీకు స్పష్టంగా చూపించాలంటే సో ఇక్కడ కనిపిస్తున్నాయిగా కాంక్రీట్ రింగ్స్ ఇవి. సో వీటన్నిటిని కూడా సొరంగం లోపల సెట్ చేస్తారనమాట. మిషన్తో సొరంగం తవ్విన తర్వాత సొరంగం తవ్విన తర్వాత వీటన్నిటిని చుట్టూ ఒక రింగ్లా వేస్తారనమాట. మన పైనుంచి మట్టి కూలకుండా అంటే ఎలాంటి ప్రమాదం జరగకుండా అయితే వీటిని నిర్మిస్తారు. మనం చూసుకున్నట్టయితే మీకు స్పష్టంగా కనిపిస్తుంది, ఇలా ఒక రింగు వల్ల మనకు సొరంగంలో రింగ్ రింగ్ ఎట్లా ఉందో యాజ్ it is ఇదే సొరంగంలో ఇట్లనే దీన్ని అంటే వీటిని కాంక్రీట్ రింగులను ఇలా అమరుస్తారనమాట. ఇలా అమర్చిన తర్వాత మనకు చివరిగా సొరంగం అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తుందిగా, ఇది సొరంగం అన్నట్టు. సొరంగాన్ని ఇలా చేస్తారు. అంటే దీనికోసం చాలా ఖర్చు అవుతుంది, చాలా సమయం పడుతుంది. ఎస్ఎల్బీసీలో కూడా ఇలాంటి ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇది ప్రమాదం ఎట్లా జరిగిందంటే మనం చూసుకుంటే ఇక్కడ మధ్యలో మనం ఇది దాదాపు మన SLBC అంచనా ప్రకారం నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల పాటు అయితే సొరంగాన్ని తవ్వాలి. ఇప్పటి వరకు ఇందులో ముప్పై కిలోమీటర్ల వరకు అయితే సొరంగం పూర్తయింది. అయితే ప్రమాదం జరిగింది పద్నాలుగు కిలోమీటర్ల వద్ద. ప్రస్తుతం రెస్క్యూ టీం అయితే పదమూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అయితే వరకు అయితే వెళ్ళింది. ఆ తర్వాత వెళ్ళడానికి అయితే అక్కడ మొత్తం బురదతో మట్టి కూరుకుపోయిందని అనమాట. దాదాపు రెండు వందల మీటర్ల పరిధిలో అయితే ఇక్కడ మనకు కనిపిస్తుందిగా, ఇట్లా మట్టి బురదతో కూరుకుపోయింది. అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు అది రెస్క్యూ టీము. ఇది అన్నమాట ప్రమాదం ఇట్లా జరిగింది. మీకు ఇంకా క్లియర్గా డిజైన్తో వివరించాలనుకుంటే ఇక్కడ ఉంది కదా. సో ఇది టన్నెల్ అనుకుంటే ఇది మొత్తం మనం థర్టీ కిలోమీటర్స్ అనుకుంటే ఇక్కడ ఫోర్టీన్త్ కిలోమీటర్ వద్ద అంటే ఫోర్టీన్ కిలోమీటర్ వద్ద అయితే ఇక్కడ మొత్తం కూలిపోయిందన్నమాట. మొత్తం పైనుంచి కూలిపోవడంతో ఇక్కడ మొత్తం బురదమయంగా మారింది. సో ఇక్కడ ఎనిమిది మంది చిక్కుకున్నారు. సో వీరిని తీయడానికైతే రెస్క్యూ టీం ఇక్కడ వరకు వచ్చింది, కానీ ఇక్కడికి రాలేకపోతుంది. ఎందుకంటే ఇదంతా మట్టితో బురదతో కూడుకుంది కదా. అయినప్పటికీ కూడా వాళ్ళ ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. వారిని రక్షించేందుకైతే ఇంకా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కొద్ది గంటల్లో కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి కూడా మనకు పూర్తి స్థాయిలో అయితే సమాచారం అందే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా సొరంగాలు నిర్మించడం అంటే తవ్వడం అనేది చాలా సవాలుతో కూడుకున్న విషయం. మన SLBC కూడా ఇది దాదాపు ఇరవై ఏళ్ళుగా మన ఎస్ఎల్బీసీని అయితే ఇది ప్రాజెక్టును కొనసాగిస్తూ వస్తున్నారు. దాదాపు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పేసి కూడా లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం జరిగిన ప్రమాదంతో అయితే ఈ ప్రాజెక్ట్ మరింత డిలే అయితే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అందులో చిక్కున్న వారిని ప్రశ అంటే సురక్షితంగా బయటకు తీసుకురావాలని చెప్పేసి కూడా అందరూ కోరుకుంటున్నారు. చూశారు కదా టన్నెల్ ఏ విధంగా తవ్వుతారో. టన్నెల్తో నిర్మాణం అనేది చాలా క్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే భూమి లోపల టన్నెల్ నిర్మిస్తూ వెళ్ళాలి. దీనికోసం అయితే భారీ ఖర్చు కావడంతో పాటు దీనికి సంబంధించి కూడా కొంచెం రిస్క్ కూడా ఉంటుంది. మనం చూసాంగా ఎస్ఎల్బీసీలో సడన్గా కూలిపోయింది. ఇట్లా సొరంగాలు కూలిపోయిన ఘటనలు చాలానే ఉన్నాయి గతంలో కూడా. సో ఈ టన్నెల్ నిర్మాణం అనేది ఎప్పుడైనా క్లిష్టంగా ఉంటుందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు.